యేసు అక్కడనుంచి వెళ్తూ పన్ను వసూలు చేసే చోట కూర్చున్న మత్తయి అనే ఒకతన్ని చూశాడు. యేసు అతనితో, నా వెంటరా అన్నాడు. అతడు లేచి ఆయనను అనుసరించాడు. యేసు మత్తయి ఇంట్లో భోజనానికి కూర్చున్నప్పుడు చాలామంది పన్ను వసూలు చేసే వారు పాపులు వచ్చి ఆయనతో, ఆయన శిష్యులతో కూర్చున్నారు. పరిసయ్యులు అది గమనించి, మీ బోధకుడు పన్ను వసూలు చేసే వారితో, పాపులతో కలిసి తింటున్నాడేంటి అని ఆయన శిష్యులను అడిగారు. యేసు అది విని, ఆరోగ్యంగా ఉన్నవారికి వైద్యుడు అవసరం లేదు, రోగులకే అవసరం. నేను పాపులను పశ్చాత్తాపానికి పిలవడానికే వచ్చాను, నీతిపరులను కాదు. కాబట్టి మీరు వెళ్ళి, మీరు బలులు అర్పించడం కాదు, కనికరం చూపించాలనే కోరుతున్నాను అనే వాక్యభావం నేర్చుకోండి అని చెప్పాడు. అప్పుడు యోహాను శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి, పరిసయ్యులు మేము తరచుగా ఉపవాసం ఉంటాము గాని నీ శిష్యులు ఉపవాసం ఉండరెందుకు అని ఆయనను అడిగారు. యేసు వారికిలా జవాబిచ్చాడు. పెళ్లికొడుకు తమతో ఉన్నంత కాలం పెళ్లివారు విచారంగా ఉంటారా? అయితే పెళ్లికొడుకును వారి దగ్గర నుంచి తీసుకుపోయే రోజులు వస్తాయి. అప్పుడు వారు ఉపవాసం